హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
ఎమ్మిగనూరు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డిని సాగునీటి సంఘం ఎన్నికల్లో సీఐ దుర్భాషలాడి అవమానపరిచారని వెంటనే మాజీ ఎమ్మెల్యేకు సీఐ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ఆదివారం వైసిపి నేతలు, కార్యకర్తలు ఎమ్మిగనూరు పట్టణంలో ధర్నా నిర్వహించారు.
అలాగే చెన్నకేశవరెడ్డి గారి అభిమానులు ఈరోజు ఇక్కడ నిన్న చెన్నకేశవరెడ్డి గారిని సిఐ అనరాని మాటలని అగౌరవపరిచిన సందర్భంగా ఈరోజు మా కార్యకర్తలంతా ఈరోజు ధర్నాలో పాల్గొనడం జరిగింది. అయ్యా, ఎలక్షన్ అన్నాక సామరస్యంగా జరగాలి. గత 5 సంవత్సరాల్లో చెన్నకేశవరెడ్డి గారు రాజ్యం వెళ్ళినప్పుడు ఎవరిని తెలియని ఏ విధంగా ఎలక్షన్లు కూడా అడ్డుకోలేదు. ఇది ఈరోజు సాగునీటి సంఘాల ఎలక్షన్లు కూడా ఈరోజు ఆయన పోలీసులు అడ్డం పెట్టుకొని ఈరోజు జరపడం జరిగింది. అయ్యా, నీకు దమ్ముంటే అందరినీ ఓటర్లని ఓటింగ్లో పాల్గొనిచ్చి మళ్ళా జరపండి ఎలక్షన్. ఇప్పుడు నిన్న జరిగిన ఎలక్షన్ రద్దు చేసి మళ్ళా జరపండి, దమ్ముంటే మీకు మా ప్రతాపం మేము చూపిస్తాం. ఈరోజు ఆ సిఐ ఎవరైతే సిసిఎస్ సిఐ ఇబ్రాహిం గారు చెన్నకేశవరెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఆయన ఈరోజు క్షమాపణ సాయంత్రం క్షమాపణ చెప్పకపోతే రేపు ఎమ్మెల్యే పట్టణ బంద్కి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కార్యకర్తలంతా రేపు బంద్లో పాల్గొనాలని మా కార్యకర్తలందరినీ వేడుకుంటున్నాం. Thank you.
Kurnool మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఆదివారం నిర్వహించిన మండల పరిషత్ సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథులుగా కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి హాజరయ్యారు. కార్యక్రమంలో ముందుగా అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఆయన రాష్ట్రానికి చేసిన సేవలను కొనియాడారు. అనంతరం మండల పరిధిలో ఉన్న సమస్యలపై ఎమ్మెల్యే ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీడీఓ, సర్పంచులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
ప్రజాప్రతినిధులకి, ఎంపీటీసీలకి, అలాగే సర్పంచులకి, మండల అధికారులకి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి సిఈ గారికి, ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, అలాగే ఎండిఓ గారికి, ఈఓఆర్టీ గారికి ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రజా సమస్యలని పరిష్కరించుకోవడానికి ఈ కార్యక్రమాన్ని మండల సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు అడిగినటువంటి సమస్యలకి మళ్ళీ జరగబోయే మన మండల సభ సర్వ సమావేశం లోపల అధికారులు ఈ సమస్యలను పూర్తిగా పరిష్కరించాలని కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా తాగునీటికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ సమస్యను పరిష్కరించాలని కోరుకుంటున్నాను. అలాగే నాకు తెలిసి కూడా చాలామంది తాగునీటి మీదనే ఎక్కువగా అడుగుతున్నారు.